Welcome to the Crime Counter News India channel. కొరిశపాడులోని అంగన్వాడీ కార్యాలయం నందు మంగళవారం సెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ ఆఫీసర్, జిల్లా అంగన్వాడీ పీడీ రాధా మాధవి పాల్గొని మాట్లాడారు. జూన్ నుంచి ప్రతి అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేస్తానని ఆమె చెప్పారు. అంగన్వాడీ కార్యకర్తల సెంటర్ను పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. అంగన్వాడీ కేంద్రాల బలోపేతానికి ప్రతి ఒక్కరు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో సిడిపిఓ కృష్ణవేణి, అంగన్వాడీ సూపర్వైజర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సూపర్వైజర్ నోట్ చేయండి.
అందరికీ నా కోసం మీరు వచ్చారు, thank you అందరికీ. కాకపోతే మిమ్మల్ని ఒకసారి కలిసేసి డైరెక్ట్గా ఒకసారి నా ఎక్స్పెక్టేషన్స్ ఫ్రమ్ అంగన్వాడీ సెంటర్స్ ఏంటి అన్నది చెప్పి, జూన్ తర్వాత యాక్చువల్గా నేను, నా పేరు రాధామాధవి, 2008లో సిడిపిఓగా రిక్రూట్ అయ్యాను. 17 ఇయర్స్ సిడిపిఓగానే వర్క్ చేశాను. యాజ్ ఎ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఇది నా ఫస్ట్ ఇక్కడ బాపట్ల జిల్లా రావటం. మీకు తెలుసు, సిడిపిఓస్ అంటేనే ఫీల్డ్ లెవెల్లో ఎక్కువ ఉంటాం. నా వర్క్ మొత్తం కూడా నేను నేర్చుకున్నది అంగన్వాడీ వర్కర్స్ నుండే. ఎందుకంటే మాకు ఇచ్చిన ట్రైనింగ్లో చెప్పిన వాటికి ఫీల్డ్ లెవెల్లో మనం చేస్తున్న పనికి అసలు ఎక్కడా సింక్ అవ్వదు. ఫీల్డ్లో తిరుగుతూనే తెలివైన యాక్టివ్గా ఉన్న వర్కర్స్ దగ్గరే నేను వర్క్ అంతా నేర్చుకున్నాను. రిజిస్టర్స్ లేకపోతే సెంటర్ ఎలా ఉండాలి, సెంటర్ని ఎలా నడపాలి, ఇవన్నీ కూడా వర్కర్స్ దగ్గర నేర్చుకున్నాను. తర్వాత దాన్ని ఎలా కన్సల్టేషన్ చేయాలి, ఎంపీఆర్ ఎలా రాయాలి, ఎస్ఎన్పి ఎలా రాయాలి, రిమైనింగ్ రిపోర్ట్స్ ఎలా చూడాలి, ఇవన్నీ కూడా సూపర్వైజర్స్ దగ్గర నేర్చుకున్నాను. సో నాకు వర్క్ నేర్పిన సూపర్వైజర్స్తో, వర్కర్స్తో ఒక్కసారి ఇంటరాక్ట్ అవుదాము అని చెప్పి వచ్చాం. మళ్ళీ మే తర్వాత మీరు అందరూ సెలవుల్లో ఉంటారు, బిజీగా ఉంటారు, మీరు కానీ మీ హెల్పర్స్ కానీ సెలవులకు వెళ్ళిపోతారు కాబట్టి మే లోపు కలవాలి అని చెప్పి అర్జెంటుగా ప్రోగ్రామ్ పెట్టాల్సి వచ్చింది. ఇంత అంటే ఇంత తొందరగా, ఇంత తక్కువ టైంలో మిమ్మల్ని అందరినీ అసెంబుల్ చేసినందుకు మీ సూపర్ సిడిపిఓ గారికి, సూపర్వైజర్స్కి అందరికీ thank you అండి.
Thank you madam.
లేదు, ఎందుకంటే నేను వచ్చి చాలా తక్కువ టైం అయ్యింది. ఆ తర్వాత మనం పోషణ పక్వాడా ప్రోగ్రామ్ చేసుకోవటం, మార్చి ఎండింగ్ కాబట్టి బిల్స్, ఈ హడావుడి జరిగిపోయింది. ఇప్పుడు మేలో మీరు ఎవరో ఒక్కరే ఉంటారు, పిల్లలకు కూడా ఎండలు కాబట్టి సెంటర్లో పెద్దగా ఎక్స్పెక్ట్ చేయడానికి ఏమీ ఉండదు. But June onwards centre visits నేను చేస్తాను. నేను ఎలా చేస్తాను అన్నది కూడా సూపర్వైజర్స్కి తెలియాలి, సిడిపిఓ గారికి తెలియాలి, అసలు ఏం చూస్తాము అన్నది తెలియాలి. కాబట్టి నేనే ఒకసారి వచ్చి డైరెక్ట్గా చెప్పేద్దాము అని చెప్పి వచ్చాను. అసలు సెంటర్లో ఎవరైనా మీ సెంటర్కి వచ్చినప్పుడు ఏం చూస్తారు చెప్పండి?
మీరు ఫస్ట్ ఏం చేస్తారు? సెంటర్ నీట్గా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఇంత చెత్త పోస్తుంది అనుకోండి, మీరు ఎవరైనా ఏం చేసేవారు? ముందు?